ధాన్యం రైతులను గత ప్రభుత్వం బకాయిలు పెట్టింది పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు. అవన్నీ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విడుదల చేశాం. కూటమి ప్రభుత్వంలో తొమ్మిది వందల తొంభై కోట్లు పంచాయతీలకు కేటాయించి నాలుగు వేల ఐదు వందల కోట్లతో గ్రామాల్లో ఇప్పటికే ముప్పై వేల పనులకు శ్రీకారం చుట్టి ప్రతి పనిని కూడా పూర్తి కావాల్సిన పరిస్థితిని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తొంభై నాలుగు కేంద్ర ప్రయోజిత పథకాల్లో డెబ్బై మూడు పథకాలను మళ్ళీ పునరుద్ధరించాం. కేంద్ర ప్రభుత్వం పథకాలకు నిధులు ఇస్తే ఈ నిధులన్నీ కూడా గత ప్రభుత్వం దారి మళ్లించి అస్తవ్యస్త ఆర్థిక విధానానికి మీరు గత ప్రభుత్వంలో అస్తవ్యస్తం చేసి నాశనం చేశారు. ఈరోజు అవన్నీ కూడా పునరుద్ధరిస్తూ కేంద్రం ఇచ్చిన ప్రతి ప్రభుత్వ పథకాన్ని కూడా ఈరోజు అమలుకు తెలుగుదేశం కూటమి పునర్ పునర్వ్యవస్థించి అవన్నీ కూడా పునరుద్ధరించాం. అదే కాకుండా ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో బీసీల కోసం నలభై ఏడు వేల కోట్ల పైచిలకు నిధులు కేటాయించి వాళ్ళ అభ్యున్నతి కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతూ ఉంది. నాయి బ్రాహ్మణుల వేతనాలు ఇరవై ఐదు వేలు పెంచాం. చేనేతలకు జీఎస్టీ ఎత్తివేసినాం. అదే కాకుండా పవర్ లూమ్స్ వాళ్ళకు ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్స్ వాళ్ళకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. మరి గీత కార్మికులకు పది శాతం మద్యం దుకాణాలను కూడా కేటాయించింది మొట్టమొదటిసారిగా ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉండా. స్వర్ణకారులకు కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. సోలార్ విద్యుత్ పథకంలో బీసీలకు మూడు కిలో వాట్లకు గాను మొత్తం తొంభై ఎనిమిది వేల సబ్సిడీ ఈరోజు అందజేస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. మరి ఈ విధంగా ప్రతి పథకాన్ని కూడా ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంటే మీరు వెన్నుపోటు దినమని చెప్పి రేపు మాట్లాడుతూ ఉంటారు. వెన్నుపోట్లు చేసింది మీరు, పేటెంట్ రైట్లు వెన్నుపోట్లకు, గొడ్డలి పోట్లు. ఈరోజు కూడా వివేకానంద రెడ్డి హత్య చేసిన వాళ్ళను మీరు పక్కన పెట్టుకొని తిరుగుతున్న విషయం ఇది వెన్నుపోటు కాదా అని చెప్పి అడుగుతా ఉండా. అన్ని రకాలుగా రాష్ట్రాన్ని, కుటుంబాన్ని, రాష్ట్ర ప్రజలను ముంచేసి ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారం లేకొచ్చి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను నాశనం చేసి మీ కుటుంబ వ్యవస్థను కూడా నాశనం చేసి కుటుంబ వ్యవస్థకు వెన్నుపోట్లు పొడిచి ఆశలు పెట్టుకొని ఓట్లేసిన రాష్ట్ర ప్రజలను కూడా వెన్నుపోటు పొడిచిన ఘనత ఎవరైనా ఉందంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది. ఆయనదే ఈ ఈ వెన్నుపోట్ల పేటెంట్ రైట్ అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకి ఈ విషయాలన్నీ తెలియజేయాలా. ఈ ఒక్క సంవత్సరంలో రేపటితో ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం లేకొచ్చి రేపటితో ఒక సంవత్సరం కాబోతున్న సందర్భంగా డెబ్బై శాతం పైచిలుకు హామీ ఎన్నికల హామీలన్నీ అమలు చేసిన ఈ ప్రభుత్వాన్ని ప్రజలు రాబోయే రోజులు ఆశీర్వదిస్తారు.